Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే immunity booster పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది వింటర్ సీజన్ కదా, ఎక్కువగా జలుబు దగ్గు నుండి చాలా వరకు ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు కదా, దాని నుండి కూడా మీకు ఇది రిలీఫ్ ఇస్తుందండి, పిల్లలకైనా పెద్దలకైనా.
పిల్లలు తరచుగా సిక్ అవుతుంటారు ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల. సో ఈ పౌడర్ యూస్ చేస్తే వాళ్ళు జలుబు దగ్గు నుంచి చాలా రిలీఫ్ అవుతారు.
సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్లో ప్యాన్ వేడయ్యే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఒక కప్లో నేను ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను, అవిసెలు. ఇవి మనం ఫ్రై చేసుకోవాలండి. మనం ఎప్పుడైతే గింజలు ప్యాన్లో యాడ్ చేసుకుంటామో అప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే గింజలు ఈజీగా పౌడర్ అవుతాయండి. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది పౌడర్. మనకి ఫ్లాక్స్ సీడ్స్లో వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, ఇది వెజిటేరియన్స్కి చాలా బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చండి. మనకి నాన్ వెజ్లో దొరికే విటమిన్స్ అన్నీ కూడా మనకి ఫ్లాక్స్ సీడ్స్లో వెజిటేరియన్స్కి తీసుకోవచ్చు. ఈ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల ఏంటంటే మనకి బీపీ కంట్రోల్లో ఉంటుందండి. అలాగే మనకి ముందుగానే చెప్పాను కదండి, ఇది immunity booster పౌడర్ అని. దీంట్లో మనం తీసుకున్న సీడ్స్ అన్నిట్లో కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల మనకి చాలా ఇమ్యూనిటీ, అలాగే మనకి హెయిర్ గ్రోత్ కూడా, ప్రతి ఒక్కరికి హెయిర్ గ్రోత్ ప్రాబ్లం ఉంటుంది కదండి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి హెయిర్ లాస్ అవుతుంది. సో వాళ్ళకి ఏంటంటే హెయిర్ గ్రోత్ అవ్వాలని ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు కూడా ఈ ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకోవచ్చు. ఇలా పౌడర్గా తీసుకోవచ్చు, లేదంటే వాటర్లో ఫ్లాక్స్ సీడ్స్ తీసుకొని నైట్ అంతా నానబెట్టాలి. ఎక్కువ వాటర్ తీసుకోవాలి నానబెట్టే ప్రాసెస్లో, ఎందుకంటే ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువ వాటర్ అబ్జర్వ్ చేసుకుని ఒక జెల్లీ లాంటి పదార్థాన్ని అయితే రిలీజ్ చేస్తుందండి. ఆ జెల్లీని మనం హెయిర్కి అప్లై చేసుకొని సీడ్స్ తీసేసినా కూడా మనకి హెయిర్ బెనిఫిట్స్ అనేవి ఈ ఫ్లాక్స్ సీడ్స్ ద్వారా పొందొచ్చు. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి, అవి చల్లారే వరకు. నెక్స్ట్ వాటర్ మెలన్ సీడ్స్ మనం ముందుగా ఏదైతే కప్తో తీసుకున్నామో అన్ని గింజలు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ వాటర్ మెలన్ సీడ్స్ కూడా మనకి ఇమ్యూనిటీ బూస్టర్గా చాలా హెల్ప్ చేస్తుందండి. ఇందులో మనకి తెలిసినట్టుగా watermelon ninety two percent of water ఉంటుంది. అండ్
ఫ్రూట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అంతకంటే ఎక్కువగా మనం
తిని వదిలేసే గింజల్లోనే ఎక్కువగా మినరల్స్ అండ్ విటమిన్స్ ఉంటాయి. ఇది మనకి షుగర్ కంట్రోల్కి చాలా యూజ్ అవుతుందండి. షుగర్ పేషెంట్స్ ఏంటంటే ఎక్కువ ఏ ఫ్రూట్ తినాలన్నా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఈ వాటర్ మెలన్ సీడ్స్ పౌడర్గా కానీ లేదంటే ఫ్రై చేసుకొని గింజల్లా కానీ తింటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అండ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే బ్రెయిన్ షార్ప్గా వర్క్ చేయడానికి కూడా మనకి వాటర్ మెలన్ సీడ్స్ బాగా హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు. అలాగే ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్ వల్ల మనకి బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయండి.
ఎదిగే పిల్లలకైతే చాలా యూజ్ అవుతుంది ఇది. కొంచెం వీక్గా ఉండే పిల్లలకు కూడా బోన్స్, మజిల్స్ గ్రోత్కి కూడా చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ బి కాంప్లెక్స్ కూడా చాలా ఎక్కువగా దొరుకుతుందండి వాటర్ మెలన్ సీడ్స్లో. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి గింజల్ని. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి అవి ఎక్కువగా ఫ్రై అయిపోయి పౌడర్ టేస్ట్ చేంజ్ అవుతుంది. సో లో ఫ్లేమ్లో ఇలా చిటపట్లు ఆడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు తెలుస్తుందండి గింజల్ని చూసినప్పుడు. మనం మొదటగా వేసినప్పుడు పలకగా ఉంటాయి, తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం లావుగా కనిపిస్తాయి. సో అలా కనిపించినప్పుడు మనకి ఫ్రై అయినట్టు తెలిసిపోతుంది.
సో ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అవి చూసే ముందు ముందుగా మనం ఏదైతే కప్తో తీసుకున్నామో అదే కప్తో మెజర్ చేసి తీసుకోవాలి. అండ్ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ లోగా ఉండాలండి. సో ఇందులో ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయో చూసేద్దాం. ముందుగా చెప్పినట్టు ఇది ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఇందులో కూడా ఉంటాయండి. అండ్ హెవీ ఫైబర్ ఉండడం వల్ల మనకి హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి వెయిట్ లాస్కి. సో మనకి ఎంత కొంచెం తీసుకున్నా కూడా రోజు కొన్ని తీసుకుంటే పొట్ట నిండుగా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. దీంతో మనకి ఎక్కువ తినకుండా ఉండి సో వెయిట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా మంచిగా వర్క్ చేస్తుందండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇవి తీసుకోవచ్చు. అండ్ ఇందులో ఉన్న జింక్ వల్ల మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుందండి. So vitamin E, anti oxidants ఉండడం వల్ల కూడా మనకి స్కిన్కి కూడా చాలా ప్రొటెక్ట్ చేస్తుందండి ఇది. అండ్ లేడీస్కి అయితే ఈ గుమ్మడికాయ గింజలు తినడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్స్ అవన్నీ కూడా మనకి అవాయిడ్ చేయొచ్చు. పీరియడ్స్లో కూడా ఏదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా ఇవి యూస్ చేస్తే మనం ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయొచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా ఈ పంప్కిన్ సీడ్స్ చాలా మేలు చేస్తుందండి. ఇందులో ఉన్న యాంటీబయాటిక్ గుణాల వల్ల ఇది షుగర్, బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో పెడుతుంది. డైలీ వన్ స్పూన్ మనం ఈ పంప్కిన్ సీడ్స్ తీసుకుంటే జుట్టు కూడా స్ట్రాంగ్గా పెరుగుతుందండి. ఇందులో iron, calcium, copper, A B C vitamins ఉంటాయని చెప్పాను కదా. ఇవి జుట్టు కుదుళ్ళని స్ట్రాంగ్గా చేస్తాయి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి కూడా ముందుగా తీసుకున్న కప్తోనే మెజర్ చేసి తీసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మనకి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుందండి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఇది హార్ట్ పేషెంట్స్కి హై బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుందండి.
అంతేకాకుండా ఇది కొంత లిమిట్ వరకు తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో హై క్యాలరీస్ ఉంటాయి విటమిన్స్తో పాటుగా. సో ఎక్కువగా తీసుకుంటే వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో రోజుకు ఒక పావు కప్పు వరకు తినడం సరిపోతుంది. వేయించినప్పుడు కూడా మనము సాల్ట్ అలాంటివి ఏవి కలపకపోవడం బెటర్, ఏ సీడ్స్కైనా కూడా. సో గింజలకు ఉండే పొర తీసి తినేస్తే మనకి కొంచెం హెవీ వెయిట్ అనేది కంట్రోల్ చేయొచ్చు. మనకి గింజలు ఫ్రై చేసేటప్పుడు ముందుగా చెప్పాను కదండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా అవుతేనే మనకి పౌడర్ టేస్టీగా అవుతుంది. ఇలా పౌడర్లా కాకుండా దేనికి దానికి సపరేట్గా కూడా తీసుకోవచ్చు. సో అన్నీ మిక్స్ చేసుకుంటే మనకి పాలల్లో కలుపుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇలా అయితే దేనికి దానికి సపరేట్గా తినొచ్చు. ఏ తినేటప్పుడు కూడా మనకి పొట్టు తీసుకొని తింటే బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. మనకి ఫ్రై చేసేటప్పుడు కూడా సాల్ట్ వాటర్ అలాంటివి ఏవి యాడ్ చేయొద్దు. అవి యాడ్ చేసినప్పుడు ఇందులో ఉండే విటమిన్స్ అనేది మనకి తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా చేయకూడదు. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అవుతుంది. సో ఇలా అవగానే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. మనం పౌడర్ చేసే చేయాలనుకున్నప్పుడు కూడా అన్నీ చల్లారిన తర్వాతే చేయాలి. నెక్స్ట్ సేమ్ కప్తో నేను చియా సీడ్స్ తీసుకున్నానండి. మనకి చియా సీడ్స్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల వెయిట్ లాస్కి యూజ్ అవుతుందండి. అలాగే కాల్షియం వల్ల కూడా మనకి బోన్స్ గ్రోతింగ్కి యూజ్ అవుతుంది. ఎదిగే పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇవి మనకి ఇలా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే నైట్ వాటర్లో సోక్ చేసి ఆ వాటర్ని నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకుంటే కనుక డైజెస్టివ్ సిస్టమ్ కూడా ప్రాపర్గా వర్క్ చేస్తుందండి. ఇవి చాలా చిన్నగా ఉంటాయి అండ్ ఇందులో మాయిశ్చర్ కూడా ఎక్కువ ఉంటుందండి, ఆయిలీ ఉంటుంది. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయినట్టు కొంచెం జాగ్రత్తగా కనిపెట్టాలండి, లేదంటే త్వరగా బ్లాక్ అయిపోతాయి, మాడిపోతాయి. అలా మాడకుండా చూసుకోవాలి. చిన్నగా ఉంటాయి, మనం గమనించలేం. సో ఇలా ఫ్రై అయిన తర్వాత అన్ని సీడ్స్ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. అన్నీ చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటే మనకి పౌడర్ ఈవెన్గా వస్తుంది. ఇలా అన్నీ కలిపేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ప్రాసెస్ చేయాలండి. మనకి ఏంటంటే ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి ప్రతి సీడ్లో. అవి మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తాయి. సో ఇలా మిక్సీ జార్లోకి రెండు సార్లుగా చేసుకుంటున్నానండి నేను పౌడరు. మనం గ్రైండ్ చేసేటప్పుడు చూస్తూ ఉండాలండి మధ్యలో, లేదంటే అది పౌడర్లా కాకుండా ఉండలు ఉండలుగా పేస్ట్ లాగా అవుతుందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక మనం పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ మిగిలిన గింజల్ని కూడా పౌడర్ చేసేసుకోవాలండి. సో రెండు కూడా చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకోవాలండి. పౌడర్ పూర్తిగా చల్లారిన తర్వాతే మనం కంటైనర్లోకి వేసుకోవాలి, లేదంటే అది మాయిశ్చర్ అవుతుందండి. మనకి ఎంత చల్లారిన తర్వాత కాసేపు అలా ఒక గంట సేపు వదిలేయండి, తర్వాతే కంటైనర్లోకి తీసుకోవాలి. లేదంటే మనకి మాయిశ్చర్ అయ్యి పౌడర్ అనేది ఉండలుగా అవుతుంది. దాన్ని మనం పాలల్లో కానీ వేసుకున్నప్పుడు, జ్యూస్లో కానీ యాడ్ చేసుకున్నప్పుడు అది మిక్స్ అవ్వదు ఉండలుగా ఉంటే. సో ఇలా పౌడర్గా ఉంటేనే ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. సో ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని పెట్టేసేయాలండి. మనకి అవసరం ఉన్నప్పుడు తీసుకొని యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, వన్ మంత్ పైగా స్టోర్ ఉంటుందండి. సో ఇలా ఒక కప్లో టూ స్పూన్స్ నేను షుగర్ తీసుకున్నాను. బెల్లం కూడా యూస్ చేయొచ్చు. సో టూ స్పూన్స్ షుగర్ వేసాను కాబట్టి టూ స్పూన్స్ ఈ పౌడర్ తీసుకుంటున్నాను. సో పాలు బాగా మరిగించుకొని ఇందులో యాడ్ చేసుకుని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇమ్యూనిటీ కూడా డెవలప్ అవుతుందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe and మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.